హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈ సంక్రాంతి అందరూ కూడా హ్యాపీగా చేసుకున్నారని భావిస్తాం. మా జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు అలా విజిట్ చేయడం జరిగింది సంక్రాంతి తర్వాత. వారితో ఇంచుమించుగా 25 ఇయర్స్ అనుబంధం. ఎప్పుడూ కూడా ఈ విధంగా కలుస్తూ ఉంటాం, మాట్లాడుకుంటాం. సంక్రాంతి తర్వాత ఇదే కలవటం కాబట్టి కొన్ని ముచ్చట్లు మాట్లాడుకుందామని మేము ఇక్కడ మా గార్డెన్లో సమావేశమయ్యాం. Glad to see sir after Sankranti.
Thank you, sir. Good morning. Hi, friends. I am with one of the most coveted man in friend of ours. Hi friends group అందరికీ గుడ్ మార్నింగ్ చెబుతూ, చూసారు మీరు ఇక్కడ ప్లాంటేషన్ చూసారు, వండర్ఫుల్ ప్లాంటేషన్. ఒక మిద్దె తోట చూసారా, ఎంత చక్కగా ఆర్గనైజ్ చేసుకున్నారు చక్కగా. చూడండి, it takes lot of effort, మామూలు కాదు, చిన్న విషయం కాదు. చూడండి, ఇది చూడండి, ఈ ప్లాంటేషన్ చూడండి, చక్కగా ఆర్నమెంటల్ ప్లాంట్స్. ఇటు చూస్తే ఇది కూడా ప్లాంటేషన్స్ చూడండి. ఇది చూడండి, ఇది ఎంత బాగుందో, ఎంత క్రియేటివ్గా ఉందో, క్రియేటివిటీ ఉంది. తర్వాత అలాగే కృష్ణుడు, రాధాకృష్ణుల బొమ్మ చూడండి ఎంత చక్కగా ఉందో.
రాధాకృష్ణ
ఒక యాంబియన్స్ చూడండి ఇక్కడ.
హ్యాంగింగ్స్
అలాగే హ్యాంగింగ్స్ చూడండి, హ్యాంగింగ్ ప్లాంటేషన్ చూడండి, వండర్ఫుల్.
అలా చూసాను.
చూడండి, ఇది అసలు బాన్సాయి ప్లాంటేషన్స్తో పాటు చక్కగా హ్యాంగింగ్ ప్లాంటేషన్ చక్కగా ఉంది. రిచ్ విత్ గ్రీనరీ, చక్కగా మనసుకి చాలా ఆహ్లాదకరంగా ఉండే ప్లాంటేషన్స్ చూడండి. అలాగే ఇటు చూడండి, ఈ ఉయ్యాలు చూడండి.
మీరు చుట్టుకున్నా
ఈ ఉయ్యాలు చూస్తే అసలు స్వయాన ఆ దేవదేవుడే ఊగుతున్నట్టు ఇద్దరు ఆది దంపతులు ఇక్కడ ఉండి చక్కగా మంచి మనవరాలతో చక్కగా కుటుంబ సభ్యులతో చక్కగా గడపడానికి ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే ఇది చూడండి, వెజిటేషన్ చూడండి, ఇక్కడ ప్లాంటేషన్ అంత ప్లాంటేషన్ కూడా అద్భుతమైన ప్యూర్ ఆర్గానిక్తో, ఓకే.
నాకన్నా
ఎటువంటి స్ప్రేయింగ్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఇన్సెక్టిసైడ్స్ ఏమీ లేకుండా, ఎటువంటి మందులు కానీ స్ప్రే చేయకుండా న్యాచురల్గా వచ్చిన ప్లాంటేషన్ చూడండి చక్కగా.
సార్
ఇవి చాలండి, ఇది చాలా ఆదర్శం మాకు. సో ఈ సంవత్సరం సార్తో నేను పోటీ పడలేను కానీ పోటీ పడడానికి ప్రయత్నిస్తాను. మా ఇంట్లో కూడా మా మేడం గారు ఈయన ఆదర్శంగా తీసుకొని పండిస్తున్నారు. ఇప్పుడే వచ్చిన జీమాడుగులో ఉన్న షణ్ముఖ్ గారు చూడాలి. ఈ టేస్ట్ మీ జీమాడుగుల టమాటాలు కూడా ఉండవండి.
అలా తిరుపతిరావు గారు చూడాలి.
తిరుపతిరావు గారు కూడా చూడాలి, మిస్ అవుతున్నారు అసలు మమ్మల్ని. ఈ న్యూ ఇయర్ సందర్భంగా ఒకసారి కూడా కలవడానికి రాలేదు. తిరుపతిరావు గారికి ఇదే ఆహ్వానం, అలాగే సత్యనారాయణ గారు సిఏ గారికి కూడా ఆహ్వానం, మిత్రులందరికీ ఆహ్వానం. అలాగే కొత్తగా కొండని కూడా కలవలేదు న్యూ ఇయర్ తర్వాత. అందరికీ నాని అందరూ కూడా. ఇది చూడండి టమాటాలు ఎంత బాగా వచ్చినాయో. టమాటో ఈ నిమ్మ చూడండి, ఇది ఈ నిమ్మ అయినది.
నిమ్మ సార్, నిమ్మ.
అబ్బా ఏముంది సార్ ఇది, చక్కగా కాపు త్వరలో వస్తుంది ఈ నిమ్మ. చూడండి. అట్లానే ఇదేంటి సార్ ఈ వెరైటీ?
సార్ ఇది కాటన్ సార్, కన్నా కట్ చేయి.
ఇది మొరం అంటారు, అదేనా మొరం?
మారదు సార్ ఇది.
సార్ అనుమతితో
తీయండి సార్, తీయండి తీయండి.
చిన్నది ఈ మొరం చూడండి.
ఈ చూడండి సార్.
ఈ సపోటా చూడండి, సపోటా చూడండి. ఓహో, బీభత్సమైన క్రాప్ వచ్చింది చూడండి.
కానీ సపోర్ట్
ఎటువంటి స్ప్రేయింగ్స్ లేకుండా చక్కగా న్యాచురల్గా వచ్చింది.
లేకుండా ఇప్పుడే వేసాను ఇంకా.
అబ్బాబా చూసారా, మీరు చూడొచ్చు. ఆయన సార్ హస్తాలతో మాలాంటి మా మొక్కల్ని ఎన్నో పెంచారు ఆయన.
చికెన్ చూడండి, చికెన్ ఇప్పుడే వేసాను సార్.
ఎంతోమంది విద్యార్థుల్ని గతంలో తీర్చిదిద్దారు. We are very fortunate to have Hari sir with us. ఇక్కడ చూడండి, ఈ ప్లాంటేషన్ చూడండి ఎంత అందంగా, ఒక అంటే
నిన్న తీసాను సార్ వంకాయ.
ఎంత చక్కగా చేసుకుంటున్నారు చూడండి. ఆ మట్టి మార్చడం కానీ, ఆ వాటరింగ్ కానీ, ఆ ప్రూనింగ్ కానీ, ప్రూనింగ్ ఆఫ్ ప్లాంట్స్ చాలా ఇంపార్టెంట్. అది మొక్క ఎప్పుడు కొత్తదనం కోరుకుంటుంది.
కట్ చేశాను, నిన్న కట్ చేశాను. మళ్ళీ
చూడండి ఈ మొక్కలు చూడండి, గులాబీ చూడండి, రకరకాల పింక్ గులాబీ చూడండి, రెడ్ గులాబీ చూడండి.
8 వెరైటీస్ 9 వెరైటీస్ ఉన్నాయి సార్.
జీమాడుగులే కాదు, చిన్నమేరంలో ఉన్న ఫ్రెండ్స్ చూడొచ్చు, సేవకులు ఉన్న ఫ్రెండ్స్ చూడొచ్చు, ఆంధ్రలో ఫ్రెండ్స్ చూడొచ్చు.
గులాబీ శ్రీకాకుళంలో
ఇది చూడండి,
అందరికి ఇదే పలకరింపు, సంక్రాంతి పలకరింపు. అందరూ కూడా బాగుండాలని కోరుకుంటాం, అందులో మేము ఉండాలని కోరుకుంటాం.
అంతే.
సారు
మీరందరూ బాగుండాలి, అందులో సార్ ఉండాలి, సార్ పక్కన నేను ఉండాలి.
మేము ఉండాలి.
ఓకే రైట్. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఈ ఫ్లవర్ చూడండి, అద్భుతంగా వచ్చింది, చాలా బాగుంది.
టెంకీస్ అండి ఇది, టెంకీస్ ఇది. అలాగే చిక్కుడు సార్, నిన్న తీసాం.
చిక్కుడు చూడండి, పొట్టి చిక్కుడు చూడండి, పొట్టి చిక్కుడు.
పొట్టి చిక్కుడు సార్, చూడండి చూడండి, పొట్టి చిక్కుడు, పందిరి చిక్కుడు అంటాం.
పొట్టి చిక్కుడు అనేది పందిరి చిక్కుడు. ఇది చూడండి, ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో.
చాలా
ఇది యాక్చువల్ రాజుల పిక్ రాజు ఇది ఉంది, చిక్కుడు అని ఉంది, మాకు కూడా ఉంటుంది. బట్ అద్భుతమైన టేస్ట్ వస్తుంది అది టమాటాతో వండుకుంటే.
పొటాటో ఎంత గింజ వచ్చింది చూడండి సార్.
చూడండి పొటాటో చూడండి, కౌచ్ పొటాటోలో మనం తయారు అవ్వకూడదు, కానీ కౌచ్ పొటాటో అంటే తెలుసు కదా, అలా తిని కూర్చోవడం అనమాట, కౌచ్ పొటాటో అంటారు. ఓకే, అలాగ తయారవ్వకూడదు కానీ బట్ పొటాటో ఎంత బాగా వచ్చింది చూడండి. మనమే పండించుకున్న పొటాటో, తెల్ల ఉల్లి, అబ్బా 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 వండర్ఫుల్గా వచ్చింది.
తెల్ల ఉల్లి సార్, తెల్ల ఉల్లి, తెల్ల ఉల్లి.
ఇది టమాటానా?
ఇది సార్ పొటాటో, పొటాటో పొటాటో చూడండి సార్.
పొటాటోనా? ఇదే ఫస్ట్ టైం నేను పొటాటో ప్లాంటేషన్ కూడా చూడడం. ఎంతకన్నా ఏం కావాలండి జీవితానికి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.